రైతు సోదరులకు నమస్తే. చాలామంది రైతులు వ్యవసాయంతో పాటు గొర్రెల పెంపకాన్ని చేపట్టి మిశ్రమ ఫలితాలు పొందుతున్నారు. ఇదే కోవాకు చెందిన మజార్ బాయ్తో ఉన్నాం మనం. డైరీ ఫామ్ రంగంతో పాటు గుట్టెళ్ల పెంపకంలో ఉన్నారు. గొర్రె పెట్టెల పెంపకానికి తను ఎందుకు రావాలనుకున్నారు, సో పెట్టి ఎన్ని రోజులైంది, ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎలాంటి పనులు ఉంటాయి, ఓవరాల్గా ఇలాంటి సమాచారం మొత్తం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మజార్ బాబీ గారు నమస్తే.
నమస్తే అండి.
ముందుగా చెప్పండి, మీరు డైరీ ఫామ్ రంగంలో ఉన్నారు, మళ్ళీ ఎందుకు ఇటు సైడ్ రావాలనిపించింది?
అవును. ఇది కూడా చేయాలి అని ఉన్నది. ఇటు సైడ్ కాదు, ఆ సైడ్ ఉన్నాం, ఈ సైడ్ కూడా రావాలి అని అనుకుని ఈ సంవత్సరం కాదు, పోయే సంవత్సరం ఏమైంది అంటే బక్రీద్ పండుగలో మేము తీసుకుంటాం.
ఓకే.
అప్పుడు ఒక 22 తీసుకున్నాం. తీసుకొని మన డైరీలో అట్లానే ఇచ్చినాం. సో అప్పుడు తీసుకున్నప్పుడు 8,500లో ఒక్కొక్కరు తీసుకున్నాం. అది బక్రీద్ పండుగ వచ్చినప్పుడు అమ్మితే మాకు 30,000 నుంచి 45,000లో ఒక్కొక్కటి అమ్మిపోయింది. ఓకే, అది 22కు కొంచెం ఎక్స్పీరియన్స్ అయింది. ఓకే, ఒక 100 the batch చేసి చూస్తామని ఇది మళ్ళీ తీసుకొచ్చినాం ఈ బక్రీద్లో.
మన కాడ ఉన్నది ఏ జాతి గొర్రె పిల్లలండి?
ఇది మన ప్రకాశం డిస్టిక్ నుంచి అండి.
ప్రకాశం డిస్ట్రిక్ట్ నుండి.
అవునవును.
ఎన్ని పొట్టేలతో స్టార్ట్ చేయడం జరిగింది?
ఇది అయితే 100 చేసినాము.
100. ఓకే. ఎలాంటి పనులు ఉంటాయి గొర్రె పొట్టేల పెంపకంలో? ఎలాంటి పనులు ఉంటాయి?
నేనైతే అదే కాన్సెప్ట్ మీద ఉన్నా. నేను బర్రెలకు ఏం తినిపిస్తున్నా దీనికి కూడా అదే తినిపిస్తున్నాను. బయటికి అయితే తిప్పడానికి నేను పంపించను. ఒక జీతగాడు ఉన్నాడు. మార్నింగ్ అయితే మేము ఏం దానా వేయాలి, ఏం ఓటీ మేత వేయాలి అదే వేస్తున్నాం. మధ్యలో ఆఫ్టర్నూన్ టైంలో సూపర్ నేపియర్ ఇస్తున్నాం. అండ్ ఈవినింగ్ టైంలో మళ్ళీ దానా అదే వేస్తున్నాం. కానీ 3 months అయిపోయింది ఇది తీసుకొని. అప్పుడు తీసుకునేప్పుడు మేము వెయిట్ చేస్తే అప్పుడు 15 to 18 kgs మధ్యలో ఉన్నది. ఇప్పుడు చూస్తే కొన్ని 60 kgs కూడా అయిపోయింది, కొన్ని 50 కూడా అయింది, కొన్ని 45 కూడా ఉన్నది, కొన్ని 35 కూడా ఉన్నది. బ్యాచెస్ 3 బ్యాచెస్ డిఫరెంట్ డిఫరెంట్ తీసుకున్నాను నేను అప్పుడు.
అవును. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ శాతం నెల్లూరు, దక్కని జాతి గొర్రె పొట్టేల్ని పెంచడం జరుగుతుంది.
అవునవును
ఇవే జాతికి సంబంధించినవి అని చెప్పేసి.
అవును, అదే ఎందుకంటే మన తెలంగాణలో ఉన్నది ఏ వెయిట్ ఎక్కువ రాదు. అదే రేతులు తిరిగి మేసి తీసుకొస్తారు. అదే వెయిట్ అంటే అమ్మినప్పుడు 12 kgs ఉండొచ్చు, 14 kgs మాసం రావచ్చు. అంటే మోర్ దెన్ హాఫ్ అంటూ 28 kgs అట్లా వేస్ట్ రావచ్చు. కానీ ఇది 100 kgs దాకా వెళ్తాయి.
ఒక్క పొట్టేలు 100 kgs ఉంటుందా?
100 దగ్గర లైఫ్ వెయిట్లో వెళ్తాయి ఇది.
అవునా? మీరు కొనుక్కొచ్చినప్పుడు ఎంత వెయిట్ ఉంటుంది?
నేను అదే చెప్పినా కాదు, 15 to 18 kgs ఉన్నది అప్పుడు.
15 to 18.
ఇప్పుడు లైఫ్ వెయిట్ 60 kgs కూడా ఉన్నది, 65 కూడా ఉన్నది, 50 kgs కూడా ఉన్నది. అర్థమైంది కాదు. వేస్టేజ్ అంటే దీంట్లో 40% వెళ్తాయి. దాన్ని కోసినప్పుడు 60% మాసం వస్తాయి మనకు.
అయితే మీరు 15 to 18 kgs ఉన్నాయి పర్చేజ్ చేసి తీసుకొస్తారు, ఇక్కడ పెంచుతారు.
అవును అవును.
అప్పుడు ఎన్ని రోజుల గొర్రె పిల్లలు?
అది అప్పుడు 4 నెలలు అట్లా.
4 నెలల గొర్రె.
ఇప్పుడు కూడా పల్లెలు వేయలేదు. ఇప్పుడు స్టార్ట్ చేస్తుంది, 2 పల్లెలు వేసడానికి స్టార్ట్ చేస్తుంది. ఇంకా నేను 6 months ఇది మేపుతా నేను. బక్రీద్ పండుగలో డెఫినెట్లీ ఆ 100 kgs పైననే వెయిట్ వస్తాయి దీనికి. అప్పుడు రేట్ కూడా ఉంటాయి కదా పండుగలో.
నార్మల్ రేట్కి పండుగ అయితే 5,000 10,000 ఎక్కువనే దొరుకుతాయి.
మొత్తం
ఎందుకంటే ఇది అంటే నేను దాదాపు నా ఇంటిలో బక్రీద్ పండుగలో ఇదే నేను కోసేది. నాకు పెద్దనే కావాలి, చిన్నది కాదు.
అవును,
దేవుడి కోసం మనం చేసినప్పుడు కొంచెం మంచిగానే కావాలి. అది అందరికీ ఉంటాయి. అరే దేవుడికి నువ్వు కూడా ఏమైనా చేస్తున్నా, నేను కూడా ఏమైనా చేస్తే అది మంచిగా ఉండాలి అని ఉంటాయి. కనీసం ఆ బక్రీద్ పండుగలో సంవత్సరంది ఉండాలి. యాజ్ పర్ ఇస్లాం కాన్సెప్ట్ రెండు పల్లెలు వేసే ఉండాలి, దాని కింద ఉండకూడదు. సో అప్పుడు చూస్తే ఇక్కడ ఇది తీసుకువస్తే 8 kgs, 10 kgs, 12 kgs మన తెలంగాణది. అండ్ దీంట్లో బక్రీద్ పండుగలో కోస్తే ఇది మూడు భాగం చేయాలి. దీనికి మాంసం ఏముంటాయి, మూడు భాగం చేయాలి. ఒకటి మీ ఇంటి కోసం, ఒకటి మీరు ఫ్రెండ్ సర్కిల్, ఫ్యామిలీస్ ఎవరు ఉంటారు వాళ్ళ కోసం, ఇంకా వన్ పార్ట్ మొత్తం పూర్ పీపుల్కి దానం చేయాలి.
వారి కోసం. ఓకే, దానం చేయాలి.
సో ఆ కాన్సెప్ట్లో చూస్తే అది 12 kgs అది ఉంటే 4-4 kgs అంటే ఎవరికి పంపిస్తే ఎంతనే పంపిస్తున్నాం.
ఒక్కడికి వస్తే సరిపోదు. అవును.
ఇది కోస్తే ఒక్కొక్క ఒక కేజీ కూడా పంపిస్తున్నాం. అర్థమైంది కాదు?
అవును.
ఆ కాన్సెప్ట్లో అప్పుడు ఒట్టిగా తీసుకున్నాం, కానీ లాభం అనిపించింది. ఒకసారి ట్రయల్ చేసుకుని చూస్తామంటే ఇప్పుడు ట్రయల్ అయితే బాగా నడుస్తుంది. దీంట్లో చచ్చిపోవాలి అట్లాంటివి ఏమి ఉండదు, మంచిగానే నడుస్తున్నాయి. నేనైతే ఏం వ్యాక్సినేషన్ ఏమి ఇవ్వలేదు. వ్యాక్సినేషన్ ఇస్తే మళ్ళీ గ్రోత్ కొంచెం మళ్ళీ 20 days 25 days తగ్గిపోతాయి.
తక్కువ ఉంటుంది.
అంత అవసరం లేదు. డివార్మింగ్ ఒకసారి చేసినా నేను అంతనే.
100 kgs wait రావాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది అది?
ఇది దాదాపు మనం 8 నెలలు మేపితే అయిపోతాయి.
8 నెలలు.
అవును. ఇప్పుడు నేను ఒక ఎక్స్పెన్సెస్ చెప్తే నేను ఒక గొర్రెకి మేపడానికి డైలీ నాకు 35 రూపీస్ అనుకోండి, 30 నుంచి 35 రూపీస్ అవుతుంది.
ఒక గొర్రె పిల్ల.
నెలకు అనుకోండి 1000 రూపాయలు నేను ఖర్చు చేస్తున్నా ఒక గొర్రె పెంపించడానికి. అదే నేను 8 నెలలు 10 నెలలు కూడా మేపినా అనుకో 10,000, 10,000, 9,000, 11,000 అవుతుంది. నేను తీసుకున్నప్పుడు నేను 10,000లో కూడా కొన్ని ఉన్నా, దీంట్లో 12,000 కూడా కొన్ని ఉన్నా. ఆ లెక్కలు నేను మనం చేసుకుంటే 20-22 వేల్లో నాకు అప్పుడు దాకా పెద్దగా అయింది. నేను అమ్మినప్పుడు నేను లాస్ట్ టైం అమ్మిన అది చూసిన తర్వాత ఇది 30, 35, 40,000, 45,000 ఆ రేంజ్లో కూడా అమ్మొచ్చు మనం.
హ్మ్. హ్మ్.
ఆ
ఒక గొర్రె పొట్టేల్ని 45,000 అమ్ముతావా?
టైంకి అమ్మొచ్చు.
ఆ! బక్రీద్ టైం వరకు 45,000కి అమ్మొచ్చు.
అవును అవును. వెయిట్ అంతా గ్రోత్ వచ్చింది అనుకో, 90 kgs, 95, 100 kgs వచ్చేసింది అనుకో, ఆ రేట్ అప్పుడు మనకు వస్తాయి.
హ్మ్. అవుతుందా 100 kgs అవుతుందా ఒక గొర్రె పొట్టేలు?
అయితే 100% అవుతాయి తమ్ముడు, 100% అయితే.
హ్మ్. అంటే నేను ఫారెన్ కంట్రీలలో ఆ!
అందరూ కాదు, నేను 80, 85, 90లోనే అనుకుంటున్నా.
హ్మ్.
100 అందరూ 100 కాదు, కానీ ఆ 85, 90 అయితే కంపల్సరీగా వచ్చేస్తాయి.
అన్నీ కాదు. హ్మ్.
కామన్గా నువ్వు చూస్తే నేను కూడా యూట్యూబ్ మీద చాలా చూస్తా.
హ్మ్.
ఒక 100 kgs అయిన 1,00,000 రూపాయలు కూడా అమ్ముతున్నారు.
హ్మ్.
90,000 కూడా అమ్ముతున్నారు. రీల్స్ మీరు కూడా చూడొచ్చు, నేను కూడా చూసే ఉన్నా.
అవును అవునవును.
కానీ మనకు అంతా వద్దు, ఏమున్నది అదే మనం అదే లాభంలో చూస్తున్నాం.
మనం గ్రామాలలో చూస్తే తెలంగాణలో నల్గొండ గొర్రె పొట్టేళ్ళు చాలా ఫేమస్ మటన్ కోసం. సో అవి 18 kgs, 20 kgs, 25 kgs last.
అవును,
సో ఇవి 100 kgs వస్తాయి. టేస్ట్లో ఏమైనా డిఫరెంట్ ఉంటుందా?
ఏం లేదు, టేస్ట్లో కూడా ఏం లేదు, రుచి మంచిగా ఉన్నది. అంతా తక్కువ వెయిట్లో ఎందుకు తీసుకుంటామంటే బిర్యానీ చేసినప్పుడు కొంచెం అది ఉండాలి అని. కానీ ఇది కూడా నేను లాస్ట్ టైం నేను ఎగ్జాంపుల్ ఇస్తా.
అవును, లూజ్ ఉండాలి.
నా భార్య మామ కొడుకు పెళ్ళి ఉన్నది. వాళ్ళు అది వలిమా రోజులో బిర్యానీ చేయడానికి వల్ల ఎక్స్పెన్సెస్ ఎక్కువ అయింది, బిర్యానీ వద్దు జీరా రైసే చేసుకుంటామంటే నేను చెప్పిన ఎంత మీకు మాంసం కావాలి అని. మాకు 55 బర్డ్స్కు అడుగు బిర్యానీ చేస్తే ఎంత కావాలి అంటే మొత్తం ఉంటాయి కదా చికెన్ అంతా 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 వచ్చి లాస్ట్లో బిర్యానీ వస్తాయి.
అవును అవునవును.
ఎంత కావాలి అంటే 55 kgs కావాలి అంటే నేను పంపిస్తా, రెండు పంపించిన. ఆయనకు 53 kgs వచ్చింది. చిన్న రెండు పంపించిన.
రెండు పంపిస్తారు.
అది ఎంత నేను వచ్చి నేను ఎన్ని నెలలు మేపినా, 2 నెలలు మేపిన. అర్థమైంది కాదు, అంత వెయిట్.
అర్థం.
అందరూ పరేషాన్. మనం చూస్తే కూడా అంత పెద్దగా అట్లా లేదు కదా, మాసం ఉన్నది.
ఎక్కువ మాంసం బట్టి ఉంటుంది.
మాంసం బిర్యానీ అయితే సూపర్, మాంసం కూడా సూపర్. అర్థమైంది కాదు, సాటిస్ఫై, మస్త్ సాటిస్ఫై.
సో అందరు సాటిస్ఫై. మీరు కొన్నప్పుడు ఎంత అయింది ఒక పొట్టేలుకి?
అప్పుడు నేను 9,500 నుంచి 13,500 ఆ మధ్యలో కొన్నా.
ఎక్కడ తేవడం జరిగింది?
సార్ ఈ రంగంలో ఉన్నారు, తిరుగుదాం బక్రీద్ టైంలో కూడా.
<laughs> అవును అవును అవును.
మీరు కూడా ఏమైనా దసరా పండుగ ఉంటే అరే ఎక్కడ ఉన్నది ఎక్కడ ఉన్నది, మేము కూడా అట్లా కొంచెం ఆంధ్రాలో మా ఫ్రెండ్ అయితే దాదాపు 20 years నుంచి తెచ్చి అమ్ముతారు. ఆయన సపోర్ట్ తీసుకొని వెళ్ళిన, ఆయననే మొత్తం కొనుమన్నా నేను, ఏం కొనాలి కొనుమని. నేను ధైర్యంగా చేస్తా బిజినెస్ ఏమైనా చేస్తే. ఇక్కడ అందరూ అంటున్నారా భయ్ మజర్ భాయ్ నువ్వు దానా తినిపిస్తున్నావు, బర్రెలకు తినిపించి మనం పాలు అమ్మి ఆదాయంకి చూస్తాం, నువ్వు ఏం ఇప్పుడు ఏమి ఇస్తలేదు, ఏం పాలు రాదు, ఏం రాదు, మళ్ళీ నువ్వు ఎంత ఖర్చు చేస్తున్నావు అంటే ఏం క్యాలిక్యులేషన్ లేదు బాబు, వస్తాయి 100%.
అవును.
నేను తినిపిస్తేనే కాదు గ్రో అవుతాయి.
అవును.
నేను తినిపించడానికి కాంప్రమైజ్ నా భూమిలో ఉన్నది. ఇక్కడ అయితే 2 acres super Napier ఉంటాయి, ఆ వేరే షెడ్ ఉన్నది, ఇంకా అక్కడ 8 ఏకర్లో సూపర్ నేపియర్ ఉన్నది.
అవును.
కానీ కాదు, నేను ఇంతనే ఇస్తాను డైజెషన్కి.
అంటే హోటళ్ళకు కూడా సూపర్ నేపిలే వాడతారు.
అవును వేస్తున్నాను. ఇది మన దగ్గర చాప్ మిషన్ ఉన్నది, చిన్నగా ఉన్నది ఇది, దాంతో చాప్ చేసి ఇస్తున్నాం.
అవును అవును చూసాను.
ఇప్పుడు కూడా తిని ఫినిష్ చేసింది, కొంచెం కొంచెం మిగిలి ఉన్నది చూడండి. మధ్యలో ఇస్తాం కొంచెం డైజెషన్కి మంచిగా ఉండాలి అని.
మీరు ఎన్ని పొట్టేళ్ళను కొనుక్కురావడం జరిగింది?
నేను 100 తీసుకొచ్చిన, 5 చచ్చిపోయినాయి.
మోటేషన్ అయిపోయింది.
అవును, ఎందుకు అయింది అంటే అది కూడా మా తప్పు. స్టార్టింగ్ డివార్మింగ్ చేయడానికి డివార్మింగ్ మనం వేయాలి 2 ml, కానీ బర్రెల్లాగా 10 ml వేసేసాడు పని మనిషి.
అవును.
మొత్తం లోపల లివర్ డ్యామేజ్, ఇన్స్టైన్ డ్యామేజ్ అయ్యి అది చచ్చిపోయడానికి జరిగింది. వేరే అయితే కవర్ చేసినాం, ఎందుకంటే మెడిసిన్స్ అది అంతా ఎక్స్పీరియన్స్ ఉన్నది కాదు, అందుకోసం మందుకు వెళ్ళకూడదు. నాకు ఏమని అనిపించింది అంటే మందు వెళ్ళకూడదు. అక్కడ 22 తీసుకొచ్చినాం కాదు తమ్ముడు, ఆ 22 మాకు 1,75,000 ఇట్లా తీసుకొచ్చినాం పిల్లలు.
అమ్మిన తర్వాత మాకు 5 లక్షలు ప్రాఫిట్ వచ్చింది దాంట్లోనే 22లో.
ఉమ్,
అర్థమైంది కాదు.
ఉమ్,
సో అందుకోసం చాలు ఈ సంవత్సరం చూస్తాం, లాభం గురించి కాదు, ఒక ఎక్స్పెరిమెంట్స్ గురించి.
ఉమ్, ఉమ్. అదే.
నేను ఇప్పుడు అమ్మలేదు, నేను పెద్ద మాటలు అనొచ్చు, కానీ అమ్మిన తర్వాత కూడా ఒక ఇంటర్వ్యూ ఇస్తాను నీకు, లేకుంటే అమ్మే రోజు కూడా ఒక ఇంటర్వ్యూ ఇస్తాను నేను, దీంట్లో ఏం లాభం ఉన్నది.
ఉమ్, ఉమ్. ఓకే, డెఫినెట్గా. ఉమ్,
యానిమల్ రేసింగ్కి మనం చేసేదానికి మనకు ఏం లాస్ ఉండదు.
ఉమ్.
నేను మొత్తం మేలే ఇక్కడ చేస్తున్నా, ఒక్క కూడా ఫీమేల్ వేయలేదు.
అవును, ఫీమేల్ లేదు. అవును.
అవును, మళ్ళీ ఫీమేల్ వేస్తే దీనికి తగ్గిపోవచ్చు, బరువు తగ్గిపోవచ్చు.
ఉమ్. వ్యాక్సినేషన్ ఎలా చేస్తారు? మీరే చేస్తారా, డాక్టర్ ఏమైనా వస్తారా?
లేదు సార్, అవసరం లేదు. వ్యాక్సినేషన్ అయితే నేను వేయలేదు, నేను చెప్తున్నాను కాదు తక్కువ అని.
తక్కువ. ఉమ్.
నేను పది బయటికి పంపిస్తే లేదు, ఏం డిసీజెస్ వస్తాయి చెప్పినా కాదు.
చేస్తారు. అవును.
వన్స్ డివార్మింగ్ చేసినాం, మళ్ళీ 3 మంత్స్ తర్వాత ఒకసారి చేస్తాం.
ఉమ్. సీజనల్ వ్యాధులు ఎక్కువ ఉంటాయి గొర్రె పెట్ట.
అవును, లేదు మనం బయటికి పంపిస్తే అది తిని వస్తాయి కదా, దాంట్లోనే తీసుకువస్తాయి.
ఉమ్,
గ్రాస్ మీద ఉంటాయి, పురుగులు ఉంటాయి, కొత్త లేచిన దానికి ప్రాబ్లం వస్తాయి, ఫుట్ అండ్ మౌత్ కూడా రావచ్చు.
ఉమ్. అవును అవును.
బయటికి పంపిస్తలేదు కాదు బాబు, ఇక్కడే తిను ఇక్కడే పెరుగు అని,
ఉమ్. అందుకోసం రోగాలు రావు.
అందుకోసం రాదు రోగులు.
ఉమ్. ఎంత పెట్టుబడి పెట్టారు?
దీనికి అప్పుడు స్టార్టింగ్ నాకు 12 lakhs దాకా గొర్రెలు కొనడానికి అయింది.
12 lakhs.
12 lakhs rupees అయింది.
ఉమ్,
100 యానిమల్స్ అంటే 12కి ఎవరేజ్ చేసుకో, పైన కింద నేను తీసుకోవడానికి 12 lakhs 100 ఇది తీసుకొచ్చిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది కొంచెం చిన్నగా షెడ్ కట్టి చూస్తాం, వర్షం కాలం ఉన్నది అప్పుడు, అందుకోసం ఇది కట్టినాం.
ఉమ్. అవును. ఉమ్, ఉమ్,
సో 2 భాగం చేసినాం. ఒక్కరోజు అక్కడ ఇది ఎండిపోతాయి, మళ్ళీ ఇది మొత్తం సాఫ్ చేసి మళ్ళీ
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే.
ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నేను లాభంకి ఇప్పుడు ఏమో ఎక్స్పెక్ట్ చేస్తలేదు, కానీ దేవుడితో నేను నాకు ఒక ఆశ ఉన్నది, నేను 8-9 lakhs సంపాదిస్తాయి నేను దీంట్లో, వస్తాయి ఆదాయం వస్తాయి అని.
ఆ, ఆ, ఉమ్. Right right, thank you.
Thank you sir, thank you.
మొత్తంగా అయితే ఈ ఒక గొర్రె పొట్టేలు తను కొనుక్కొచ్చినప్పుడు 18 నుండి 20 కేజీలు ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడు సుమారుగా అంటే 50 నుండి 60 కేజీల వరకు అయితే అవి ఎదిగాయని చెప్తున్నారు. బక్రీద్ వరకు ఒక్కొక్క గొర్రె పొట్టేలు 100 కేజీలు అవుతాయని చెప్పేసి మాజార్ చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. తను కొనుక్కొచ్చినప్పుడు 10,000 పెట్టి కొనుక్కొచ్చారు. అమ్మేటప్పుడు మాత్రం 50,000 60,000 తను అమ్మగలుగుతానని చెప్తున్నారు. లాస్ట్ ఇయర్ ఒక 20 గొర్రె పొట్టేలు కొనుక్కొచ్చానని చెప్తున్నారు. తనకు 4,50,000 లాభమే వచ్చాయని చెప్తున్నారు. అది చూసి దాదాపు 100 గొర్రె పొట్టేలు కొనుక్కొచ్చాయని చెప్తున్నారు. 100 గొర్రె పొట్టేళ్లకు 4 చనిపోయాయి, 96 అయితే ఉన్నాయి. తను పెట్టిన పెట్టుబడి 11 లక్షలు అయ్యాయని చెప్తున్నారు. తను వీటి మీద చాలా లాభాలు అయితే ఆశిస్తున్నారు. చూద్దాం, ఇవి అమ్మిన తర్వాత మరో వీడియో చేద్దాం. అసలు వీటి పెంపకం ఎలా ఉంటుంది, ఎక్కడ కొనుక్కొచ్చారు, ఎంత లాభం వచ్చిందని చెప్పేసి మాజాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you.